సో అండి, ఫైనల్గా మేమైతే ఈరోజు ఈ వరి నాట్లు అనేటివి వేస్తున్నాము. అయితే చాలా వరకు రైతన్నలు చాలా కామెంట్స్ అనేటివి పెడుతున్నారు, బ్రో ఈ వరి నాట్లు వేసే సమయంలో ఎలాంటి ఎరువులను ఎంత మోతాదులో వేసుకోవాలని. అందుకోసమే ఈ వీడియో అనేది చేస్తున్నాను. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ మొదటి దఫాలో ఎప్పుడైనా మనము ఇక్కడ ఈ రెండు రకాల ఎరువులు అనేటివి మనం వేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి 20-20-0-13, రెండవది వచ్చేసి dap అండి. అయితే ఈ వరి సాగులో ఎక్కువగా ఈ సమయంలో dap అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకని అంటే ఇందులో 18% నత్రజని ఉంటుంది, 46% భాస్వరం అనేది ఇందులో ఉంటుంది. ఈ వరి సాగులో ఈ మొదటి దఫాలో ఈ ఫాస్ఫేట్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మేము కూడా dap, urea, dharani sudhi అండి, ఈ మూడింటిని నేను కలిపి వేస్తున్నాను. ఈ డిఏపినే డై అమోనియం ఫాస్ఫేట్ అని పిలుస్తూ ఉంటారు. ఈ డిఏపిని మనము ఒక ఎకరానికి ఒక 50 కేజీలను తీసుకోవాలి. దీనితో పాటే urea ఒక 20 కేజీలను మనం తీసుకోవాలి. ఈ రెండింటితో పాటే dharani sudhi అండి. ఈ dharani sudhi అనేది ఎందుకని అంటే ఇందులో వచ్చేసి లియే నైట్రేట్ మరియు సీవీడ్ అనేది ఇందులో ఎక్కువగా ఉంటుంది. ఈ లియే నైట్రేట్ అనేది భూమిని మొత్తం కూడా గుల్లగా చేయడము, ఈ వరి మొక్కలలో వేరే వ్యవస్థ ఎక్కువగా రావటానికి, మనము వేసినటువంటి ఆ ఎరువులు అనేటివి వెంటనే కరగదీసి మొక్కలకు అందించటానికి, అలాగే మనము వేసిన ఈ వరి నారు అనేది వెంటనే నాటుకోవటానికి ఈ dharani sudhi అనేది ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. నేనైతే ఈ మూడింటి కాంబినేషన్లో గత సంవత్సరం కూడా వేసాను, నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. అందుకోసమే నేను సేమ్ అదే కాంబినేషన్లో ఈ సంవత్సరం కూడా వేస్తున్నాను. మీరు కూడా ఈ మూడింటి కాంబినేషన్లో వేసుకోండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది వస్తుందండి.